మొన్నటి వరకు ట్విట్టర్కే పరిమితమైనటువంటి పూనం కౌర్ వివాదం మెల్లమెల్లగా దానికి ఒక షేప్ కూడా తీసుకొస్తున్నారు. త్వరలోనే ఇది టాలీవుడ్లో పెద్ద దుమారం రేపే అవకాశంగా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎప్పుడైతే పూనం కౌర్ నేరుగా త్రివిక్రమ్ పేరును ప్రస్తావించిందో అప్పుడే ఈ ఇష్యూ చాలా పెద్దదైపోయింది. ఇప్పుడు మరింత పెద్దది కాబోతుంది. ఎందుకంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ముందుకు వచ్చేందుకు తనకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి పూనం కౌర్ గారు ప్రకటన కూడా చేసింది. అయితే అలా వచ్చేందుకు ఆమె ఒక షరతు కూడా పెట్టింది. ఓ మహిళకు సంబంధించినటువంటి సమస్యను మరో మహిళ వింటేనే సరిగ్గా అర్థం చేసుకుంటుంది. తన సమస్యను విన్నవించుకునేందుకు తనకు అసోసియేషన్ నుంచి ఒక మహిళా ప్రతినిధి కూడా కావాలని చెప్పేసి పూనం కౌర్ గారు డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా పూనం కౌర్ ఇష్యూ మీద మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున శివబాలాజీ గారు తాజాగా ఆయన స్పందించాడు. పూనం కౌర్ త్రివిక్రమ్ వివాదానికి సంబంధించి అసలు ఫిర్యాదే అందలేదు. లేని ఫిర్యాదు గురించి తామే వెతుక్కొని తామే పరిష్కారం కనుక్కోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. నిజంగా పూనం కౌర్కు ఏదైనా ఇష్యూ ఉంటే అసోసియేషన్ ఆఫీస్కు రావాలి, తాను ఏదైతే చెప్పదలుచుకుందో చెప్పాలి అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు పూనం కౌర్ కూడా ఇదే పాయింట్కి వచ్చింది. తనకు అసోసియేషన్కు రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, కాకపోతే తన గోడు చెప్పుకునేందుకు ఒక మహిళ ఆ మూవీ అసోసియేషన్ ప్యానెల్లో ఉండాలని చెప్పేసి ఆమె కోరడం జరిగింది. దానికి ఆమె అనేక రీజన్స్ కూడా చెప్పడం జరిగింది. గతంలో తను ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద ఆమె చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది. తాను లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పట్లో ఝాన్సీతో ఈ విషయం మీద మాట్లాడడం కూడా జరిగిందని చెప్పేసి కూడా పూనం కౌర్ గారు చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా వీటికి ఎగ్జాంపుల్ కూడా చెప్పింది Jani master episode. Jani master ఎపిసోడ్లో జానీ మాస్టర్ ఇష్యూ తెర మీదకి వచ్చినప్పుడు ఎలాగైతే ఓ మహిళా ప్యానల్ రంగంలోకి దిగిందో అలాగే తనకు కూడా అసోసియేషన్ తరపు నుంచి ఓ మహిళా బృందం కావాలని చెప్పేసి పూనం కౌర్ గారు డిమాండ్ చేయడం జరిగింది. తప్పైతే ఏం లేదు. ఎందుకంటే ఒక మహిళ బాధల్ని ఇంకో మహిళ అయితేనే అర్థం చేసుకోగలదు. అందుకని చెప్పేసి ఆ ప్యానల్లో ఒక మహిళ కూడా ఉండాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేయడం కూడా జరిగింది. తనపై ఎన్నో విమర్శలు వచ్చాయి, ఎంతో ట్రోలింగ్ కూడా జరిగింది. కానీ ఇన్నేళ్ళుగా మౌనంగా ఉండడం జరిగింది. తను మాట్లాడితే అది తప్పు అవ్వచ్చు లేదా రైట్ అవ్వచ్చు, కానీ తన సమస్య విన్న తర్వాత మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఓ స్టేట్మెంట్ వస్తే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి పూనం కౌర్ గారు భావించడం జరిగింది. ఆమె కోరుకోవడం కూడా జరిగింది. అసోసియేషన్ మీద తనకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పేసి ఆమె మాట్లాడుతూ ఇలా అనేక రకాలుగా కూడా ఆమె డిమాండ్ కూడా వ్యక్తపరచడం జరిగింది. ఇది చూస్తుంటే ఈ వివాదం మరింత ముదిరేలా కూడా కనిపిస్తుంది. ముదిరి అది ఏ పాకానికి చేరుతుందో అర్థం కావడం లేదు. పూనం కౌర్ గారు స్టార్ట్ చేస్తే త్రివిక్రమ్ నుంచి మన డిప్యూటీ సీఎం దాకా వెళ్తుందేమో చూడాలి. మరి వ్యవహారాలు ఎంతవరకు వెళ్తాయి.